బుల్లిరాజుని గుళ్ళో బెదిరించాడు కూడా సీను. ఈ పరిస్థితిలో సీనుని అరెస్ట్ చేస్తే సాక్ష్యాలన్నీ అతన్నే హంతకుడిగా నిరూపిస్తాయి. సీనుకి శిక్ష పడితే నా మనవరాలి గుండె పగిలిపోతుంది. అందుకే ఆ జంట దూరం కాకూడదని ఈ హత్య నేనే చేశానని నేరం నా మీద వేసుకున్నాను.
జానకి, నా మనమణ్ణి బతికించడం కోసం నువ్వు ఉరికమ్మ ఎక్కుతావా?
లేదు వీరుడు, నీ మనవని బ్రతికించడం కోసమే కాదు, ప్రేమని బ్రతికించడం కోసం, ప్రేమికుల్ని కలపడం కోసం.
జానకి
సార్,
మనుషులు శాశ్వతం కాదు వీరుడు, ప్రేమ ఒక్కటే శాశ్వతం. మన ప్రాణాలిచ్చైనా ప్రేమని బ్రతికించాలి, వాడిని దంపతులు చెయ్యాలి. అదే నా కోరిక. చేస్తావు కదూ?
ఊరుకోమ్మ, ఊరుకో. చెయ్యని నేరానికి జానకి శిక్ష అనుభవించడం నేను భరించలేను. ఆమె చేసిన త్యాగానికి మన కుటుంబం మొత్తం తరతరాలుగా సేవ చేసిన ఆమె రుణం తీరదు. మనం వెంటనే పట్నం వెళ్ళి మంచి లాయర్ని మాట్లాడాలి. నా ఆస్తి మొత్తం పోయినా సరే జానకిని మాత్రం కాపాడాలి.
వీల్లేదు, ఏ రైతు దొర పట్నం వెళ్తానికి లేదు, జానకమ్మని కాపాడటానికి లేదురా. ఏ మనవరాలి కోసమైతే నా ఒక్కగానొక్క కొడుకుని పొట్టలు పెట్టుకుని నా కడుపులో చిచ్చు రేపిందో ఆ మనవరాలి ఇంకా బతకడానికి లేదు. అది ఎక్కడ కనపడితే అక్కడ ముక్కలు ముక్కల కింద నరికేయండి.
అబ్బా అమ్మా అభం శుభం తెలియని నా చెల్లిని పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేస్తావా? రేయ్, నువ్వు వేరే పెళ్లి చేసుకుంటున్నావు తెలిసి కూడా నీకు ఏ అపకారం తలపెట్టకుండా తను ఆత్మహత్య చేసుకోబోయిందిరా నా చెల్లెలు. అలాంటి మంచి పిల్లకి ద్రోహం చేయడాన్ని మనసులా వచ్చిందిరా.
వదలండి! బుల్లిరాజుని జానకమ్మ చంపేసిందనుకుని సౌందర్యని సీనుని చంపమని మనుషుల్ని పంపిస్తున్నాడు పెద్దరాజు. ఇప్పుడు ఈయన బ్రతుకున్న విషయం తెలియకపోతే సౌందర్యని సీనుని వాళ్ళు ఖచ్చితంగా చంపేస్తారు. వాళ్ళు పోతే జానకమ్మ వేరే ధర బ్రతకలేరన్నయ్య. బుల్లిరాజు నన్ను పెళ్లి చేసుకోపోయినా పర్వాలేదు, నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, ఎంతమంది చావులి కాడు నేను కాకూడదన్నయ్య. బుల్లిరాజు బ్రతికే ఉన్నాడన్న విషయం పెద్దరాజుకి చెప్పండి అన్నయ్య, చెప్పండి.
వినరా విను, ఇంత జరిగినా అది ఇంకా నీ మంచే కోరుకుంటోంది. ఇప్పటికైనా కళ్ళు తెరువు. రేయ్, ఈ నీడ్ బాబు చెప్పండి రా.
ఏమండి, ప్రెసిడెంట్ గారి మనుషులు సౌందర్యం తీసుకుపోతున్నారు. మన సీని గారి స్నేహితులు వాళ్ళతో కలబడ్డారు. రండి రండి.
తొందరగా బయలుదేరండి.
ముద్రష్టం నా కొడక, నా కడుపులో చెరబుట్టే కదంట్రా. ఇంతకన్నా నువ్వు చచ్చినా బాగుండేది. నువ్వు నిజంగా చచ్చావనుకుని ఆ పిల్లలు కూడా చంపేమని మనుషులు పంపించారు కదట్రా. అమ్మా గౌరీ, మా ఊరు చేసిన ఏదో పనికి నేను క్షమాపణ కోరుకుంటానమ్మా.
పెద్దవారు అంత మాట అనకండి.
ఏంట్రా సిగ్గు లేకుండా ఇంకా నిలబడదొస్తావు? లగెత్తుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఇంకా బతికుండే తెచ్చాను అని చెప్పి జానకమ్మ నిడిపించుకురా. ఆ పిల్లకేం కాకుండా నేను చూసుకుంటా. అతను నిలబడతావురా పో.
ఆగండి. అడుగు ముందుకు వేశారో తలకాయలు పుచ్చకాయలా ఎగిరిపోతాయి. బాబు మీరు ఇక్కడే ఉండండి, వాళ్ళ అంతు చూస్తాను. ఒరే పెద్దిరాజు, నీ బలగాన్ని వెంటేసుకొస్తే నేను బెదిరిపోయి నా మనవణ్ణి మనవరాల్ని నీకు అప్పగిస్తాను అనుకున్నావురా?
ఇగో ఎరగరా, ఆవేశం తగ్గించే కాస్త నేను చెప్పేది ఇరవయా.
దమ్ములుంటే మగాడన్నవాడు ముందుకు రండిరా, ఈ వీరగర సత్తా ఏంటో చూపిస్తాను.
వినిపించుకోండి బాబు.
ఎగిరిపోతాయి. నేను అమ్మాయి, మీరు ఎక్కడే ఎక్కడ మీరు వీళ్ళ సంగతి చూస్తాను.
తాతయ్య, మరి నువ్వు?
ఎక్కడే
తాతయ్య?
పెద్దరాజు తలకాయ ఎగిరిపోతాయి. ఎక్కడెక్కడ వస్తున్నారు? అలా లాగడానికి ప్రయత్నించారు. రేయ్, నా మనవడు మనవరాలు ప్రేమ పౌరాల్లా ఎగిరిపోయారురా. వాళ్ళ పెళ్లి ఎవడాపుతాడో ఇప్పుడు ఆపండిరా.
వీరుడు, నేనే వాడిని దింపేశాను వీరుడు.
నీకిచ్చిన మాటను కనీసం ఇప్పుడైనా నిలబెట్టుకుందాం అనుకుంటే ఎందుకు దించావు జానకి?
బుల్లిరాజు బ్రతికేనాడు తాతయ్య.
బుల్లిరాజు బతికే ఉన్నాడా?
అదిగో నిక్షేపంలా ఉన్నాడు మా అల్లుడు గారు.
బుల్లిరాజు నీ అల్లుడా?
అవును వీరయ్యా, మా ఓడి పెళ్లి చేసుకోవాల్సిందే జానకమ్మ గారి మనవరాలు కాదు, ఈ పంతులు గారి కూతుర్ని. ఇది చెబుదామని వచ్చానేమో, నువ్వేమో ఖర్చు ముచ్చుకుని అందరినీ బెదరగొట్టేశావు.
మరి ఆ రైలు మొత్తంలో ఎవరేం మాట్లాడుతారో నాకు అర్థం చేస్తాక. అయితే తొందరగా వెళ్దాం రండి, అందరం కలిసి పెళ్లి ఏర్పాట్లు అక్కడే చేద్దాం. ఈ కథ పడేస్తాంలే.
అంతా బాగానే ఉంది కానీ అత్తయ్య, నాకు అంతు పట్టని విషయం ఒకటే. ఇంతకీ నువ్వు చంపింది ఎవరిని?
మీ అత్తయ్య ఎవరిని చంపలేదు, అంతా ఉత్తుదే.
మరి ఆ చెరువులో దొరికిన శవం?
నేను చెప్తాను. కొత్తపల్లి నుంచి ఇప్పుడే మాకు రిపోర్ట్ అందింది. ఆ శవం ఆ ఊరు వాడిదేనట. పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి పెళ్లి కూతురు తరపు వాళ్ళకి జరిగిన ఘర్షణలో అతను చంపేసి ఆ శవాన్ని మీ ఊరి చెరువులో పారేశారట. అది విషయం.
ఏం కావాలి?
మంచి నూనె ఉందా?
కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పొట్టు మినపప్పు, సేమనపప్పులు ఉన్నాయి. మొదటి రకం బెల్లం కూడా ఉంది, చూపించమంటావా?
నాకు కావాల్సింది మంచి నూనె.
డాల్డా, నెయ్యి, వంట ఆముదం కూడా ఉంది.
ఉన్నా ఉందని చెప్తావే గానీ లేని సరుకు లేదని చెప్పవా?
లాక్యత్వం దాక్కోము మన్నోడితో అనకూడదు. అంటే తూకంలో తేడా వస్తుంది. కన్యకా పరమేశ్వరి కన్నెర్ర చేస్తుంది.
ఎవరయ్యా ఆవిడ?
ఒకటే సనుగుడు.
ఇదిగో ఈ ఆటకి నీ ఇతిరి అవుద్దా? అట్టా పావుతూనే ఉంటావా?
అబ్బా, నీకిట్టం అయితేనే సొక్కంగా ఇత్తురు చెయ్యి అంటావు, లేకపోతే ఏటా పావుడు అంటావు. నీతో గొప్ప సిక్కొచ్చి పడిందే.
చాలే నీ ఆశకాలు. అవతల సావుకారింట్లో నాయుడు గారింట్లో బట్టలు ఇయ్యాలి.
అట్నా ముందు మరి సొక్క ఇద్దరు చేసుకుంటున్నా.
అవును, ఈ సొక్క సావుకారిది కదూ?
అవును, సావుకారు చంద్ర ఇదే.
నువ్వేసుకుంటావా? ఆయన అరుస్తారయ్యా.
ఉతుక్కేసిన బట్టలు ఒంటికేసుకోకుండా ఇచ్చేటోళ్ళు మానవులలో ఉన్నారా చెప్పు. పెద్ద చెప్పొచ్చావుగానే పా.
ఏదోలే.
<laughs>
పద,
లేటైంది పదా. ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా, నేను సావుకారు చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసి వస్తా.
తొందరగా వచ్చే. అక్కడ అమ్మగారి బట్టలు మడతెడతా కుకోమక.
నేనేం చేయనే, నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మడతెట్టేసేయి అంటది.
నువ్వు మడతెడతా ఉంటే ఆ అమ్మ సందేల వరకు మడతెట్టించుకుంటానే ఉంటది.
అట్టనే ఉంది. సరే సరే నువ్వు వెళ్ళు.
తొందరగా వచ్చే.
ఎవరు లేరే, ఇప్పుడే నాలుగు సబ్బులు నొక్కెత్త పోలా, ఎవరన్నా చూస్తే సావుకారే అనుకుంటారులే. అదే ఈ సొక్క వల్ల లాభం. దొంగతనమేమో. అయినా దొంగతనం ఎందుకు అవుద్ది, ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉతుకటానికే కదా. కాదులే.
ఏం చేస్తున్నా?
బిల్ల, సబ్బు బిల్ల.
నీకెప్పుడు సరుకులు గొడవే, నా గొడవ చూడు చూడమంటుంటే.
సత్యం, సావుకారుని కాదని చెప్తే సబ్బు బిల్ల మీద చెయ్యి ఎందుకు వేసామంటుందో ఏమో.
ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? పెట్టు నెక్లెస్.
నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్టాగే.
అమ్మా, ఒరే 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 ఈరిగా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఏంట్రా నువ్వు చేస్తున్నది?
అమ్మగారు పొక్కెం పెట్టమని అడిగితేను.
నువ్వు ఇక్కడున్నావేంటి? ఇడు ఈరయ్యా. అయ్యో
అవునే, నేను అనుకుని ఇయ్యాలవని నక్లెస్ కొక్కెం పెట్టమన్నావు, రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు, ఎల్లుండి లంగబందు బిగించమంటావు. ఏరా నా గుడ్డలు వేసుకోదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా?
ఎలక సచ్చిన వాసన వచ్చే నీ గుడ్డలు ఉతకడానికి నేను పనికొత్తాను కానీ వేసుకోవడానికి పనికిరానా?
వేసుకుని నా ఇంటికి రావడం దేనికి? అమ్మ ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కుంభ కొల్లేరై ఉండేది.
చాలేవయ్యా, నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా? ఈరయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది. అదే నీ ఏలైతే పెసరబద్దలా చల్లగా ఉంటుంది. అంచేత ఏ ప్రమాదం జరగదులే.
అమ్మాయి నా పిండా కూడా అయింది.
ఏటైంది బాబు?
పోసే రచ్చి, నా బట్టలు వేసుకోద్దా నా ఇరుగడికి నువ్వన్న చెప్పవే, లేకపోతే నా కొంప కొల్లేరైపోయినా ఉంది.
అట్టగా.
అమ్మమ్మ దేవుడా.
వచ్చావా? పొద్దున కబరెడితే ఇప్పుడే రావడం. ఇదిగో గుడ్డలు బాగా ఉతుకు. నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు. గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు.
ఓసి నీ అమ్మ కడుపు కాలా, నేను సాకలేరని కాదే నీ ముగుణ్ణి.
అయ్యయ్యో, సొక్కా లేకుండా మొహంతా జిడ్డు గారుతూ దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నాలే.
అనుకుంటావే అనుకుంటావు, ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుంపలు అటుక్కుని ముచ్చేస్తావు.
అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా?
ఓసి నీ అమ్మ కడుపు కాలా, అదో పెద్ద చరిత్ర లేవే.
చరిత్ర ఏంటది?
ఈరిగడమ్మ మా ఇంట్లో బట్టలు ఉతికేది, మా నాన్న జరి పంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది.
ఉతికితే చేస్తే
చేస్తే ఇంకేమో తెప్పించమా, మా నాన్న గొప్ప రసికుళ్ళే.
అయితే
అయితేంటి, ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాజే.
అప్పుడే నా పానానికి ఈరుగడి పుట్టాడు.
ఈరుగాడు పుట్టడానికి జనక్ జనక్ పాయల్ బాజాకి సంబంధం ఏంటంట?
అబ్బా, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే వెళ్ళి మధ్యలో పెట్టరా బా.
తీసుకొస్తాలే, ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు.
చెప్తా. ఆహా, అమ్మగారు గుడ్డలు ముందే బయటపడేసరే. రెండు చీరలు, రెండు జ
ఇదిగో మంచినీళ్ళు. అయ్యో, ఏమిటి తాయిత కట్టావు? అయ్యో, ఏమైందయ్యా, ఏమైంది?
ఓసిని అమ్మగారు కాలా, ఎవరితోనే నువ్వు మాట్లాడుతున్నావు
అయ్యో, నువ్వు అక్కడున్నావా? నువ్వు ఈరయ్యవా? నువ్వు అనుకున్నాను.
అనుకున్నావా? ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు చేసేస్తావే.
ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా?
అంటే నేను ఏనుగునా?
కాదు, ఎలక. నీది ఎలక నలుపు, ఈరయ్యది ఏనుగు నలుపు.
నీ అబ్బ, నువ్వు ఏనుగు నల్పా? నేను మూలంగానే వచ్చిందిరా. కాదండి, మీ మూలంగానే వచ్చింది. నేను సొక్కా వేసుకుని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను. మరి మీరు ఎందుకు ఇప్పినట్టు? ఈసారి ఇప్పుకోకండి. ఆ ఏం కూసావురా? నిన్ను అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను? ఎలా? ఏయ్, నువ్వు లోపల తగలడా? నాకు ఆరు వందలు ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి. పోలీసుడు ఎప్పుడు అబద్ధం చెప్పడు.
అయితే ఇచ్చేది ఆరు వందలు.
ఇవ్వను. పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు. ఇస్తే ఈ బట్టలకే అవమానం.
ఇవ్వరా?
ఇవ్వను, ఇవ్వను.
ఇవ్వరా? సరే
ఒరేయ్ ఒరే షౌకర్, తలుపుది. ఒరే నేను బయటకు వస్తే గొల్లైపోతావు, తలుపుదీయా? తలుపు తీయమంటుంటే. ఒరే కక్కుర్తి వెధవా, తలుపు తీరా.
ఇదిగో ఎట్రా, ఇందాక లోపల ఏమన్నావు? నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా బావమరిదివా? నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రెస్ ఒకటి ఉంది కదా నన్ను బెదిరిస్తావా?
రేయ్, నోటుకొచ్చినట్టు వాగావంటే బొక్కలో వేసి తొక్క వస్తావు అనుకున్నావు. తలుపు తీ ముందు.
తీయను. నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా.
తలుపు తీయవా?
తీయను, తీయను,
తలుపు తీయవా? తలుపు తీయవా?
తీయను.
ఒరేయ్, నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోద్ది అంతే.
నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతాయి.
ఒరే నిన్ను నీ అమ్మ. అమ్మో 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 అమ్మో.
సరే ఒరే ఈరిగా, నీ కొరకు వెతుకుతున్నాను రా. నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఉతుకోట కదా, నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు. అట్టగానండి.
అయ్యగారు, అయ్యగారు,
పందిరా కొడక, పందిరా కొడక, డబ్బులు కావాలా? డబ్బులు కావాలా? నా లాఠీ ఇరిగిద్దా? నీ గల్లా పెట్ట పగిలిద్దా? నా లాఠీ నా లాఠీ ఇరిగిద్దా? నీ గల్లా పెట్ట.
అమ్మా,
అసలు నిన్ను సావుకారు అనుకోవడం ఏంటి, ఆ పోలీస్ అయి నిన్ను కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమో లేవే, అంత నా తలరాత.
ఆ సావుకారు నువ్వు జత పంచెల్లాగుంటారు, ఏంటి ఈ చిత్రం?
చెప్తే బాగుండదు లేవే, అసహ్యంగా ఉంటది.
అబ్బా చెప్పవయ్యా, ఆ రహస్యం ఏదో నా గుండెలో దాచుకుంటాగా.
మరేం లేదే, చాలా కాలం మా అయ్యా ఆ సౌకర్యంలో బట్టలు ఉతికేవాడు.
అయితే
ఇదిగో చంద్రయ్య తల్లి సాకురేవు బాన్లాగా నిండుగా ఉండేదే.
ఉంటే
ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్రాణం.
అయితే
ఎందుకంటే ఎర్రి మొక్కవ. ఆ తర్వాత ఒకటే ఆనంద భైరవి. అప్పుడే ఈ చంద్రయ్య గారు పుట్టాడు. అందుకే మేమిద్దరం షాపు నుంచి తీసిన జత పంచల్లా ఉంటాం. అట్టంటే ఇట్టంటాడు దాన్ని కాని మేతిరి, అరణాల డబ్బులకు రాని మేతిరి. ఇదిగో ఇదిగో.
ఏటి నీళ్లు కావాలా? నా మొగుడే అలా అడగడు. నీకు ఒళ్ళెంత పొగరెక్కింది, పళ్ళు రాలిపోతే జాగ్రత్త.
ఓరి దేవుడు, ఓరి దేవుడు, నేను నీ మొగున్నానే.
మరెందుకు సొక్క అయిపోయావు? సొక్క అయిపోద్దని వంద సార్లు చెప్పాను. సొక్క అయిపోయావంటే నువ్వు ఈరుగడివే.
బుద్ధి తక్కువ ఇప్పాను, వేసుకుంటున్నాను.
చంద్రయ్య, నా డబ్బు రెడీ చేసావా?
ఓ ఎప్పుడో రెడీ చేశాను. ఇదిగో నారాయణ డబ్బు తప్ప. నా దగ్గర ఉంటే వడ్డీ అన్నా వచ్చేది, అనవసరంగా అరటి తోట కొంటున్నావు.
నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా, నా మనవరాలి పెళ్లి కోసం.
అదేలే,
ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్నం లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు. అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను. ఈ రోజే రిజిస్ట్రేషన్.
అదిగో వచ్చింది. ఏమంటే డబ్బు ముట్టింది, జాగ్రత్తగా లేక చూసుకోండి.
పర్వాలేదు లేవయ్యా, నీ మీద నాకు నమ్మకం ఉంది.
శుక్రవారం లక్ష్మి దొరికింది. పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి, ఏమైనా తీసుకోవాలి.
సత్యం, ఎస్ఐ గారు ఇటు వస్తున్నారేంటి?
అడుగు వస్తున్నాడు ఉల్లిపాయగాడు. ఇవాళ వాడి దురద నా సరదా రెండు తినాలి. దా దా ఉల్లిపాయ, ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా. ఆ రోజు ఏమని తిట్టావరా సావుకారు, పైగా ఏమి ఎరగనట్టు ఏమి తిట్టావా?
అయ్య బాబు, నేను తిట్టేటువంటి బాబు, నన్ను వదిలిపెట్టండి, నేను హీరోయినేనండి. ఆ రోజు కూడా నన్ను ఇట్టే సావుకారు అనుకుని సితక బాదారు. ఆ డబ్బులు ఇంకా మానలేదు.
చేస్తారంటే దించండి బాబు.
నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్కా ఎందుకురా?
బుద్ధి కట్టి తినేసుకున్నాను.
అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే పంబ రేగిపోయేది.
అమ్మాయి బతికిపోయాను.
పో
ఏమంటే కనపడప్పుడే లేడ కొట్టడం బాగులేదండి.
గాడిద. ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా? ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకారే. ఇవాళ ఈ లాఠీ అయినా ఎరగాలి, వాడి నడ్డైనా ఎరగాలి, అంతే.
దండలేండి ఎస్ఐ బాబు గారు.
ఆ దండాలకి దండలకి లుంగేవాడిని గాను, డబ్బుకి దస్కానికి లుంగేవాడిని గాను, ఇవాళ కాలో చేయో విరగడం ఖాయం. ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంచెం.
నేను మిమ్మల్ని తిట్టడం ఏంటండి? ఇట్టనే ఆ రోజు నన్ను సితకబాదారు, మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని?
అంటే నువ్వు ఏరైనంటావు, నన్ను నమ్మమంటావు.
అవునండి మీరేనే. అవునండి.
ఎస్ఐ సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య. మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పినుగు అనుకున్నావా? రే, పోలీసోడితో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావు, కంది పొడి అవుతావు, కాఫీ పొడి అయిపోతావు, పెసర పొడి అయిపోతావు, పెసర పొడి పొడి పొడి. నువ్వు ఏరయ్యవా?
అవునండి సావుకారు.
మరి వాడు సావుకారా? అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా? నన్ను కన్ఫ్యూజ్ చేయడాక, నన్ను కన్ఫ్యూజ్ చేయడాక, నన్ను నన్ను కన్ఫ్యూజ్ చేయడాకట్రా?
అది మా తప్పు. అమ్మో అది మా తప్పు కాదండి. అయ్యి బాబు మా తప్పు కాదండి. ఇదే బాబు.
అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా? వీళ్ళ జన్మరహస్యం ఏమైంటుంది స్పీ?
ఏడి? నిన్ను ఏం చేస్తానో చూడు. అమ్మగారు అమ్మగారు కొంపలు అంటుకున్నాయి. ఇది సావుకారు బాబు కాదు. అవునమ్మా, నా మొగుడే. బట్టల మూట అక్కడ ఎరేసి మీ ఇంట్లో కుక్కలా దూరాడు.
కాదు నా మొగుడే.
కాదమ్మా, నా మొగుడే.
కాదు కాదు నావాడే.
కాదు కాదు, నావాడు.
కాదు నావాడే.
నావాడే.
ఏం మాట్లాడవే?
రతిసేయి మెత్తకుంటే సొత్తననే కాదు సావుకారని.
అయ్యో కాదు, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు.
అమ్మో
నాకు దూరంగా జరుగు.
ఇదిగో, నిజం చెప్పకపోయావనుకో ఎక్కడ నేను సాక్షి వచ్చేస్తాను.
అయ్యి బాబాయ్ ఇదండి.
నిన్ను
అయ్యో అమ్మ బాబాయ్ నేను సావుకారనే, నేనే కాదు, సావుకారని సావుకారని.
నిజం చెప్పు చెప్పు.
అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ ఇద్దరు కలిసి వాయించేస్తున్నారు కానీ మాట నమ్మవే, నేను నీ మూగుండే.
నిన్ను ఏం చేస్తానో చూడు.
నేను నమ్మను.
అయ్యి బాబోయ్. అయితే మన మొదటి రాత్రి ఏం జరిగిందో నీ చెవిలో చెప్తాను, అప్పుడే నమ్ముతావా?
చెప్పు. అయ్యయ్యో, ఈయన నా మొగుడేనే రత్తి, అనవసరంగా కొట్టాను, నా చేతులు పడిపోను.
బాబుగారు క్షమించండి, బాబుగారు క్షమించండి అమ్మా. బయట మూట చూసి మోసపోయాను.